kedarnath ఈ ఊరు పేరు గుడి గురించి మీకు తెలిసే ఉండొచ్చు, కానీ ఇక్కడే ఉన్న అమృత్ కుండ్ గురించి, ఈ ప్లేస్ హిస్టరీ గురించి, ఇక్కడున్న పవర్ గురించి మీలో చాలా మందికి తెలిసి ఉండదు. టూ థౌజండ్ థర్టీన్లో అంతటి ప్రళయం ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అసలు ఇప్పుడు ఈ ఏరియా ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం kedarnath వెళ్ళాల్సిందే. వీటన్నిటి గురించి అక్కడికి వెళ్తూ చూస్తూ తెలుసుకుంటూ మాట్లాడదాం. Join with me to witness the great Indian history next వీడియోలో.
శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం.